నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు కింగ్ నాగార్జున హ్యాండ్సమ్ హీరో సుమన్ స్నేహ వేద సుజాత వంటి ప్రముఖ తారాగడంతో దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కిచ్చిన చిత్రం శ్రీరామదాసు కొండా కృష్ణంరాజు నిర్మించిన ఈ సినిమాకి స్వరవాణి కీరవాణి సంగీతం ఓ ప్రధాన బలంగా నిలిచింది రెండు వేల ఆరు మార్చి ముప్పైన విడుదలై ఘన విజయం సాధించిన శ్రీరామదాసు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అరవై ఏడు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ శాంతి దుల్సికు నగర్ కోనార్ కుకట్పల్లి అర్జున్ ఎన్టీఆర్ గార్డెన్స్ ప్రసాద్ మల్టీప్లెక్స్ మల్కాజ్గిరి రాఘవేంద్ర భద్రాచలం విజయభాస్కర్ వరంగల్ రామ్ నిజామాబాద్ శ్రీదేవి కరీంనగర్ శ్రీనివాస మహబూబ్నగర్ శ్రీనివాస మిర్యాలగూడ రాఘవ తిరుపతి సంధ్య మదనపల్లి సిద్ధార్థ చిత్తూరు శ్రీనివాస కడప సంధ్య ప్రొద్దుటూరు చాను థియేటర్ అనంతపురం త్రివేణి తాడిపత్రి అన్నపూర్ణ కదిరి మౌనిక కర్నూలు వెంకటేష్ నంద్యాల అభిరామి ఆదోని రాజ్ ఎమ్మెకెనూర్ మినీశివ ఏలూరు సత్యనారాయణ తణుకు ప్రత్యూష తాడేపల్లిగూడెం రంగమహల్ భీమవరం సత్యనారాయణ పాలకొల్లు మారుతి జంగారెడ్డిగూడెం చంద్రమహల్ రాజమండ్రి శివజ్యోతి కాకినాడ మయూరి అమలాపురం వెంకట్రామ మండపేట విజయ తుని వీర్రాజు పిఠాపురం వెంకటేశ్వర జగ్గంపేట కృష్ణవేణి తాటిపాక లక్ష్మి విజయవాడ అప్సర మచిలీపట్నం రామరాజ్ గుడివాడ వెంకటేశ్వర తిరువూరు శ్రీకృష్ణ పిక్చర్ ప్యాలెస్ ఉయ్యూరు శాంతి గుంటూరు కృష్ణమహల్ ఒంగోలు శ్రీనివాస తెనాలి ప్రియా డీలక్స్ చెల్కలూరుపేట మంగా డీలక్స్ చీరల భవానీ పిక్చర్ ప్యాలెస్ రేపల్లె కృష్ణా టాకీస్ పొన్నూరు శ్రీనివాస వినుకొండ కీర్తి డీలక్స్ సత్తెనపల్లి ఈశ్వర సాయి అద్దంకి మినీ పిఎన్ఎస్ నెల్లూరు కృష్ణ వైజాగ్ జగదాంబ గాజువాక కన్యా గోపాలపట్నం సుకన్య కంచర్పాలం ఊర్వశి విజయనగరం ఎన్సిఎస్ శ్రీకాకుళం రామలక్ష్మణ్ అనకాపల్లి రామచంద్ర నర్సరీపట్నం బంగారరాజు పార్వతీపురం సౌందర్య బొబ్బిలి శ్రీకృష్ణ సాలూరు సూర్యమహల్ ఎస్కోట శ్రీరామకృష్ణ పలాస హరిశంకర్ రాజా సీతారామ డియర్ వ్యూయర్స్ శ్రీరామదాసు సినిమాని అప్పట్లో మీరు ఏ టాకీసులో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి